ఈ అబ్బాయి పంతొమ్మిదేళ్ల యువకుడు ఢిల్లీలో రాత్రి కారులో బయటకు వెళ్తుంటే కొంతమంది దుండగులు అతన్ని వెంబడించి పదమూడు కిలోమీటర్ల పాటు అతన్ని వెంబడించి షూట్ చేసి చంపేశారు. చంపిన తర్వాత తెలిసింది అతను హిందూ అని. వీళ్ళు చంపింది అతను ముస్లిం అనుకొని. చంపిన తర్వాత నిందితులుగా ఉన్నటువంటి ఐదుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ చనిపోయిన కుర్రాడి తండ్రి దగ్గర ఈ నిందితుల్లో ఒకడు, మొదటి అంటే ప్రైమరీ నిందితుడు, అతని కాళ్ల మీద పడి క్షమాపణ కోరి కోరి ఏడ్చి వేడుకున్నాడట. క్షమించండి, తప్పైపోయింది, మీ అబ్బాయి ముస్లిం అనుకొని చంపాము, ఆ తర్వాత మాకు తెలిసింది మీరు హిందూస్, అందులోని బ్రాహ్మిన్స్ అని, అయ్యో ఎంత ఘోరం జరిగిపోయింది అని. అంటే అతని హిందూ కాబట్టి ఘోరం జరిగింది, ముస్లిం అయి ఉంటే ఘోరం కాదు. ముస్లిం అయితే చంపేయచ్చు, చనిపోవచ్చు. ముస్లిం అంటే he he's deserve to be killed. ఎందుకు చంపాడు? అనుమానం అట. ఆ బండిలో గోవులు తీసుకెళ్తున్నారు అనే అనుమానంతో వెంబడించి చంపాడట. ఆ చంపిన వ్యక్తి పశ్చాత్తాపంలో కూడా చూడండి, ఒక మనిషిని చంపాననే పశ్చాత్తాపం లేకపోగా అయ్యో హిందువుని చంపాను అని బాధపడుతున్నాడు. అంటే ముస్లిమ్స్ మాత్రం చంపొచ్చు, టేకెన్ ఫర్ గ్రాంటెడ్. ఈ సోకాల్డ్ వ్యక్తులు గోరక్షకులు అనే పేరుతో నరభక్షణ చేస్తున్నారు. వీరు చేసే ఈ దౌర్జన్యానికి, రౌడీయిజానికి, దాడులకి, హత్యలకి వీళ్ళు పెట్టుకుంటున్న పేరు గోరక్ష. గోరక్షకులము అంటూ దేశవ్యాప్తంగా ఇలాంటి అనేక మంది ఉన్నారు. అనవసరమైన అనుమానాలతో ఎవరిని పడితే వాళ్ళని ఎక్కడ పడితే అక్కడ కొట్టి చంపుతున్నారు అమానుషంగా. చిన్న పెద్ద అని కూడా చూడడం లేదు. ఇటీవల అనేక వరుస సంఘటనలు జరిగాయి, గత కొన్నేళ్లుగా జరుగుతూనే ఉన్నాయి. మోదీ హయాంలోకి వచ్చిన తర్వాత అనేక రాష్ట్రాల్లో ఇంచుమించు ప్రతిరోజు ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. యూపీ, బీహార్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్, నిన్నటికి నిన్న ఢిల్లీలో ఆ అబ్బాయి తండ్రి ఆ మాట అన్నప్పుడు చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? ముస్లింనైతే చంపేస్తావా, ఏ ముస్లిం మనిషి కాదా అని ఆ తల్లిదండ్రులు ఇద్దరూ అడిగారు. కొడుకుని కోల్పోయినా వాళ్ళు అడిగిన మాట అది. అంటే ఏం జరుగుతుంది ఈ దేశంలో? ఎవరు వీళ్ళకి చట్టాన్ని చేతిలో తీసుకునే హక్కు ఇచ్చారు? ఎవరినైనా చంపే అధికారం వీళ్ళకి ఎవరిచ్చారు? ఒక వృద్ధుడు, డెబ్బై రెండేళ్ల వృద్ధుడు ట్రైన్లో ప్రయాణిస్తూ టిఫిన్ బాక్స్ తెచ్చుకుంటే అందులో నాన్ వెజ్ ఉంటే అది బీఫ్ అనే అనుమానంతో కొంతమంది గుంపుగా కలిసి అతని మీద కిరాతకంగా దాడి చేసి కొట్టారు.
అసలు దేశంలో అనేక రాష్ట్రాల్లో బీఫ్ తినడం ఇల్లీగల్ కాదు. మరి వీళ్ళు ప్రతి రాష్ట్రంలో ఇల్లీగల్ కాని రాష్ట్రాల్లో కూడా వీళ్ళు దాడులు చేస్తున్నారు. ఒకవేళ ఇల్లీగల్ అయినా కూడా మీరు చంపమని మీకు ఏ రాజ్యాంగంలో మీకు చెప్పబడిందా? మీ చేతికి హక్కులు ఇచ్చారా? అధికారాలు ఇచ్చారా? మీరు లీగల్గా వెళ్ళండి, వాళ్ళ మీద కంప్లైంట్ చేయండి, సో అండ్ సో వాళ్ళు తిన్నారని చెప్పండి, దానికి వెళ్ళి మీరు పోలీసుల్ని సంప్రదించండి, వాళ్ళ మీద కేసు వేయండి. గోవులు తరలిస్తున్నారు అనుమానం ఉందా, వెహికల్ నంబర్ తీసుకొని ఫోటో తీసుకొని వాళ్ళ మీద కంప్లైంట్ చేయండి. చంపడం ఏంటి? గోరక్షకులు చాలామంది దేశవ్యాప్తంగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా ఉన్నారు. వీళ్ళకి లక్షల్లో ఫాలోయింగ్స్, వీళ్ళు సెలబ్రిటీ హోదాల్లో ఉన్నారు. వీళ్ళకి టీవీ ఛానల్స్ ఇంటర్వ్యూలు చేస్తాయి. వీళ్ళ సోషల్ మీడియాలో ఫోటోలు గన్నులు పట్టుకొని, ఆయుధాలు పట్టుకొని, అలాగే గో గోవులు రక్షిస్తున్నామని చెప్పి కొంతమంది ముస్లిమ్స్ని మేము పట్టుకున్నామని వాళ్ళు బంధించి వాళ్ళని కట్టేసి వాళ్ళ పక్కన నుంచొని ఫోటోలు. ఏం జరుగుతుంది అసలు దేశంలో? ప్రధానమంత్రి మోదీ గారు ఏం చెప్తారు? స్వయంగా ఆయన ఇచ్చిన స్టేట్మెంట్, ఈ దేశంలో చాలామంది గోరక్షణ పేరుతో అఘాయిత్యాలు చేస్తున్నారు, అకృత్యాలు చేస్తున్నారు, రాత్రంతా వీరు రౌడీజం చేస్తారు, తెల్లారాక గోరక్షణ అంటారు. అది కాదు గోరక్షణ అంటే. రోడ్డు మీద అనామకంగా అనేక గోవులు పాపం నిర్దాక్షిణ్యంగా చనిపోతున్నాయి. మీరు పడేసేటువంటి ప్లాస్టిక్ తిని వేలల్లో గోవులు చనిపోతున్నాయి, అనారోగ్యం పాలవుతున్నాయి. వాళ్ళని కాపాడండి. మీరు గో స్లాటరింగ్ లేదంటే గో వధని కాదు మీరు ఫైట్ చేయాల్సింది, అదంతా తప్పు అని చెప్పి ప్రధానమంత్రి స్వయంగా చెప్పారు.
पूरी रात एंटी सोशल एक्टिविटी करते हैं कुछ लोग, लेकिन दिन में गौरक्षक का चोला पहन लेते हैं, अपने आप को बड़ा गौरक्षक मानते हैं। सत्तर अस्सी परसेंट ऐसे निकलेंगे जो ऐसे गोरख धंधे करते हैं जो समाज स्वीकार नहीं करता है, लेकिन अपनी उस बुराइयों को से बचने के लिए ये गौरक्षा का चोला पहन करके निकलते हैं। और ये सबसे ज्यादा गायें कत्ल के कारण मरती नहीं है, प्लास्टिक खाने से मरती है। आपको जानकर के हैरानी होगी जी, गाय कूड़े कचड़े में प्लास्टिक खा जाती है और उसका परिणाम होता है कि गाय मर जाती है। मैं
మరి ఆయన ఫాలోవర్స్ అని చెప్పుకుంటున్న వీళ్ళందరూ, ఈ బజరంగ్ దళ్కి సంబంధించిన కొంతమంది ఈ ఈ వ్యక్తులు వాళ్ళ స్వలాభాల కోసం, వాళ్ళ సొంత ప్రయోజనం కోసం, వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్లుగా మారడం కోసం, తద్వారా రాబోయే రోజుల్లో రాజకీయ రంగ ప్రవేశాలు చేసుకోవడం కోసం ప్రజల్ని రెచ్చగొట్టి విద్వేషాలు పెంచి ప్రతి ఒక్కళ్ళని అనుమానాస్పదంగా ఎవరి మీద అనుమానం వస్తే గోవులు తరలిస్తున్నారు అనుమానం వస్తుంది, కొట్టేస్తున్నారు, చంపేస్తున్నారు. అనుమానం నిజమా కాదా అని కూడా రుజువు చేసుకోవడం లేదు.
ఇంకో చిన్న పిల్లాడు స్కూల్లో అట, ఒక స్కూల్లో ఆ అబ్బాయిని సస్పెండ్ చేసింది, స్కూల్ నుంచి తీసేసింది. ఎందుకు తీసేశారు స్కూల్ అంటే నాన్ వెజ్ తీసుకున్నాడంట ఒక ముస్లిం అబ్బాయి. ఒక చిన్న పిల్లడు, వాడు మాట్లాడే పరిస్థితులు కూడా లేడు, చిన్న పిల్లడు, ఐదు ఆరేళ్ళు ఉంటాయి వాడికి. వాడు ముస్లిం కన్వర్షన్స్ గురించి ముస్లిం హిందువులందరినీ కన్వర్ట్ చేస్తానంటున్నాడంట, అందరికీ తినిపించి అందరినీ మిమ్మల్ని కన్వర్ట్ చేసేస్తానంటున్నాడంట. ఇలాంటివన్నీ అబ్బాయి మీద కంప్లైంట్లు చేసింది కాకుండా తల్లి వెళ్ళి మాట్లాడుతుంటే అతను చెప్తున్న సమాధానం ఏంటంటే, ప్రిన్సిపల్, మీరందరూ కన్వర్షన్స్ చేసేస్తారు, మీరు దే దేవాలయాలు కూలగొట్టేస్తారు, మీరు అలాంటి వాళ్ళు, మీరు ఇలాంటి వాళ్ళు, అందుకే నేను వీడిని స్కూల్లో ఉంచను అని చెప్పి చెప్తున్నాడు తల్లితో. అంటే ఆ అబ్బాయిని తీసుకొని అమ్మాయి ఆమె ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి అర్ధాంతరంగా స్కూల్లోంచి తీసేస్తే? ఒకటి కాదు, రెండు కాదు ఫ్రెండ్స్, ఇవి కొన్ని ఎగ్జాంపుల్స్ మాత్రమే. ఈ మధ్య ప్రతి రాష్ట్రంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. వీళ్ళందరూ గోరక్షణ పేరుతో చేస్తున్నటువంటి దౌర్జన్యాలు నిజమా కాదా? మరి ప్రభుత్వం అఫీషియల్గా బీఫ్ని ఎక్స్పోర్ట్ చేస్తుంది. బీజేపీకి ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా వచ్చిన డబ్బు ఈ బీఫ్ ఎక్స్పోర్ట్ కంపెనీస్ నుంచి వచ్చింది. ఇవన్నీ కళ్ళ ముందున్నటువంటి సాక్ష్యాలు, ఆధారాలు. అంటే దీన్ని బట్టి ప్రజలు అర్థం చేసుకోవాలి, వీళ్ళ విద్వేషపు మాటల్లోకి ప్రజలు వెళ్ళకూడదు. ముస్లిమ్స్ వల్ల ప్రమాదం ఉంది, ముస్లిమ్స్ వల్ల ఈ దేశానికి హిందువులకి ప్రమాదం ఉంది అని చెప్తున్నారు కదా. నిజంగానే దేశానికి ప్రమాదం ఉంది, హిందువులకి ప్రమాదం ఉంది, కానీ అది ముస్లిమ్స్ వల్ల కాదు ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళ వల్ల, వీళ్ళ వల్ల దేశానికి ప్రమాదం ఉంది. ఖచ్చితంగా హిందువులకి కూడా వీళ్ళ వల్లే ప్రమాదం ఉంది. ఈ విషయంలో కళ్ళు తెరవకపోతే రాబోయే రోజుల్లో చాలా దారుణాలు జరుగుతాయి. ఇక్కడ ఒక హిందూ బిడ్డ ముస్లిం అనే వీళ్ళ అనుమానం వల్ల మరి చనిపోయాడు. మరి ఏ హిందువుల కోసం మేము ఇదంతా చేస్తున్నాం అని చెప్తున్నారో వాళ్ళని కూడా పొట్టన పెట్టుకుంటున్నారు మీరు. మరి ఇప్పుడు చెప్పండి, ఎవరి వల్ల దేశానికి ఎక్కువ ప్రమాదం ఉంది? ఏది నిజం, ఏది అబద్ధం?